పాటి నరుడ రాగాకులు డొల్లినట్లు నీ కర్మమే డొల్లునోయి. తొక్కిన భూదేవి తోడుండవమ్మ, మొక్కిది ఆకాశమే నీ మోక్షమీయవమ్మ. తలుసుకుంటే ఓ భూదేవత మా తల మీద కలుగుండవేమి. వారయ్య కక్కయ్య వారే గలాదులు పిడిపిడి గంటమయ్య భీమలింగమయ్య దొరణి గగ్గయ్య దొడ్డబోతులైనా. శరణు మాంకాలి శరణు మాంకాలి కమ్మరో గుంతలు కాంతులు మెరియంగా. అమ్మ నీ పుట్టినిల్లు ఆమంచగిరుడు, తల్లి నీ పుట్టినిల్లు తాంబేళ్ళ వనమే. కూర్చుంటే విక్కల్ల కుందేలు రూపం, లేస్త విక్కల్ల లేడి రూపం, పండుకుంటే విక్కల్లా బాములాది పరవడేనా. నడచిన విక్కనేశ్వరుడు నంది రూపమేమో. విఘ్నేశ్వర నీకు భూమి పల్ల జడలు, పార్వతీ వరపుత్ర నీకు పదివేల శనవార్తి. పూర్వకాలం నాడు కృతాయుగం, త్రేతాయుగం, ద్వాపారయుగము కలది కలియుగమైనా. అలనాటి కాలము లోపల ఒకవేళ దేవతల రాజులు వాడి చేసిన కష్ట సుఖాలే నేడు మనము కథలు శాస్త్రాలు అనుకుంటూ ఉన్నాము. పూర్వకాలం నాడు రామ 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 రాముడా రామల్లా రామ రామ ఓ రామ. అలనాటి కాలాన రామ రామ దేవతల మర్యాద మరి ఎట్లా ఉన్నదమ్మో. చిన్నవాడు మల్లయ్య దేవుడు మల్లల్లా, శివలీలా శంభుడు రామ రామ. పర్వతాల శంభుడమ్మో మల్లయ్య, రతిగల్లా లింగము రామ రామ రామ. దేవదేవుడు మల్లయ్య దేవుడు మల్లయ్య,
దేవుడు మల్లయ్య దేవుడు మల్లయ్య
చిన్నవాడు మల్లయ్య రామ రామ.
మల్లయ్య రామ రామ.
దేవుడు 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 మల్లయ్యో.
నా పర్వతాల శంభుడు ప్రతి అల్లలింగం మల్లయ్యా మల్లయ్యా. అలనాడు ఒకవేళ ఇలనాటి కైలా ఇలనాటి శ్రీశైలమే అలనాటి కైలాసం అంటారు. శ్రీశైల పర్వతం బండ మీద రాతిపల్లి పాపమ్మ కట్టింది సదరు మండపాలు. ఆ సదరు మండపాలలో ఒకవేళ వెయ్యి ఆరు కోట్ల భక్తులు ఏరవచ్చి ప్రాతాల గంగల తాళం వేసి మండపాలలో ఉన్న శివుని పూజలు చేస్తూ ఉన్నారట. ఆ శ్రీశైలం లోపల భక్తులు ఏ శ్రీశైలం లోపల భక్తులు పూజలు చేస్తూ ఉంటే వలబడ వైకుంఠ వదాపల బ్రహ్మాండం నట్టనమ కైలాస నగరమైనా దేవ జంగమయ్యకు మేళమైతే ఉన్నది. గురుడో గురుడో శంకరుడు పరమేశ్వరుడు కళ్ళ చూసిండు, ఇంతమంది భక్తులు వస్తూ ఉన్నారు, ఇందులో నిజమైన భక్తులు ఎంతమంది, నిజముగాని భక్తులు ఎంతమంది. భక్తుల గుణము చూడాలంటే భగవంతుడైన బాంచ పని చేయాలని అంటారమ్మా. శంకరుడు జంగమయ్య ఈ భక్తుల గుణము చూడాలంటే నేను మారువేషాన వెళ్ళిపోయి వీళ్ళ భక్తి చూస్తాను అనుకోని పార్వతమ్మ దగ్గర ఏరవచ్చిండు. బామా పార్వతీదేవి, నువ్వేమో పన్నెండు రెండు పద్నాలుగేళ్ల పట్టు యవనావతి అవతారం ఎత్తాలి. నేను చూడబోతేనేమో మోకాళ్ళు ముంగలు చేస్తా ఉన్న, మోచేతులు వెనక చేస్తా ఉన్న, ముడుగు ముడుగు సందుల ముంతడు శివునెత్తురు వేసుకొని ఒక కూని కుష్ఠవాది అవతారం ఎత్తుకొని శ్రీశైలం వెళ్ళిపోయి మన భక్తుల గుణము చూద్దాము బామా అని చెప్పి ఒకవేళ శంకరుడు జంగమయ్య కుష్టి వేషం కట్టిండు. పార్వతమ్మనేమో పన్నెండు రెండు పద్నాలుగేళ్ల యవనావతి అవతారం ఎత్తిచ్చి దెబ్బలలో తేలాడుకుంటా అమ్మ పుల్ల మళ్ళా ఆడుకుంటా దేవలోకమందునానే రామ రామ, దేవలోకమందునానే రామ రామ. దేవతలు వెళ్ళినారు వెళ్ళినారే
వెళ్ళినారు వెళ్ళినారే
శ్రీశైలం వస్తారమ్మో అమ్మలారా రామ.
రామమ్మ మలారా.
శ్రీశైల పర్వతం ఏడేడు పద్నాలుగు శైలం కొండలు చుట్టుమెట్టు ప్రాంతాల గంగ ఉన్నదిరా.
రామ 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 ఓ రామ.
ఆ గంగా ఒడ్డుకు జంగమయ్య వచ్చినాడా.
సంగమయ్య వచ్చినారా.
జంగమయ్య రూపం చూడబోతే మోకాళ్ళు ముంగడుకున్నాయి, మోచేతులు వెనకకున్నాయి, కళ్ళల్ల మెల్లే, నోట్ల సొల్లు, ముక్కుల కళ్ళల్లో మూసు పెట్టుకోనైనా ఆ పార్వతీదేవి ఆ కుష్టి వేషముతోటి జంగమయ్యను తీసుకొచ్చి ప్రాతాల్ల గంగ ఒడ్డుకు వండబెట్టింది. ఎందరో భక్తులు ఏరవచ్చి గంగల స్నానం చేస్తూ ఉంటే పార్వతమ్మ వయ్యి నాయనా ఒకవేళ నా నాదునికి ఈ విధంగా రోగం వచ్చింది, ఈ శ్రీశైలం అంటే మహాపుణ్యక్షేత్రము, ఈ ప్రాతాల గంగల స్నానం చేస్తే సర్వ పాపాలు సర్వ రోగాలు నివారణ అయితేట. నా భర్తను ఒకవేళ సహాయం పట్టినట్లయితే ఈ గంగలకు తీసుకుపోయి తానం చేపించి నా భర్తను మంచిగా చేసుకుంటారని పార్వతమ్మ వచ్చిన వాళ్ళందరి కాళ్ళ మీద పడి వేడుకున్న కానీ ఎవరు కూడా ఆ రూపం చూస్తే ఎవరు దగ్గరకు వస్తలేరట. పొద్దుగాల ఏర వచ్చిండ్రు, పొద్దు ఊకుతున్నది, ఎవరు ముట్టుకుంటలేరు, ఎవరు స్నానం చేపిస్తలేరు. అక్కడ వాళ్ళ వాళ్ళ సంగతి ఆ విధంగా ఉండంగా దేవలోకము లోపల నాట్యం చేసేటి ఒకవేళ మరి అటువంటి నారేమని పొద్దుందాక ఒకవేళ నాట్యం చేసింది. పొద్దు ఊకంత సమయం లోపల ప్రాతాల గంగ లోపల స్నానానికంట వచ్చింది. ఆ స్నానానికి ఏర వచ్చినప్పుడు పార్వతమ్మ కళ్ళ చూసింది, అమ్మా నా భర్తను పట్టినట్లయితే ఈ గంగలకు తీసుకుపోయి స్నానం చేపిస్తా ఉన్నా, సహాయం పట్టు తల్లి అన్నప్పుడు ఒకవేళ ఆడివిల్ల ఏమంటది, అయ్యయ్యో అమ్మా ఒకవేళ నువ్వు చూడబోతేనేమో ఇంత శృంగారంగా ఉన్నావు, నీ భర్త చూడబోతేనేమో కుష్ఠవాది అవతారంతోటి కాళ్ళు వంకరా చేతులు వంకరా శీము నెత్తురు నీ సువాసనకు సువాసన వస్తున్నది. అమ్మా నువ్వు ఎన్ని రోజులు అయితే ఉన్నదో ఈయనతోటి ఈ విధంగా బాధపడబట్టి నువ్వు ఈ గంగ వడ్డుకు కూర్చోవమ్మా, నేనే వెళ్ళిపోయి స్నానం చేపిస్తానని చెప్పి జంగమయ్యని తీసుకొని గంగ లోపలికి వచ్చినది. జంగమయ్యని తీసుకొని గంగ లోపలికి ఏరవచ్చి ఆ వేషకాంత ఒకవేళ తన కొంగు తీసి జంగమయ్య ముఖం మీద దూడుస్తూ ఉంటే జంగమాది పరమేశ్వరుని ఒళ్ళంతా దేహమంతా చల్లబడిపోతున్నదాట. పొద్దున ఏరవచ్చినా ఒక్కరు కూడా నా పూజలు చేయలేరు, నాకు స్నానం చేపియలేరు. ఈ ఆడవిల్ల ఏరవచ్చి నాకు ఈ విధంగా స్నానం చేపించింది, ఈమె మహాభక్తురాలు అనుకోని కోగ్రవండి దగ్గర వెలిసి ఆ యొక్క నిజ రూపమెత్తిండు రామ రామ, నిజ రూపమెత్తిండు దేవజంగమయ్యా. శంకరుడు జంగమయ్య కుష్ఠవాది అవతారం పటమారి నిజ రూపం ఎత్తవంటే శంకరుడు నిజ రూపమెత్తిండు, పార్వతమ్మ నిజ రూపమెత్తడి వరకల్లా వేషకాంత కళ్ళ చూసింది. నాయన పరమేశ్వర పాయిమాం పరమ పావనా గుణహరణ పుండరీక వరద పుణ్య పురుషోత్తమ, నేను ఎవరు అనుకున్న నాయనా నీ మహిమ నాకు తెలియదాయే. ఎన్ని దినములాయనయ్యా నిన్ను కనులా చూడక, ఎన్ని దినములాయనయ్యా
లాయనయ్యా నిన్ను కనులా చూడగా,
ఎన్ని దినములాయ శంకర నిన్ను కనులా చూడక,
ఎన్ని దినములాయనయ్యా నిన్ను కనులా చూడగా,
నంది వాహన నాగభూషణ నన్ను బ్రోవగా రావుమా.
నంది వామన నాగభూషణ నన్ను బ్రోగా రావుమా.
ఏ పార్వతీశ వల్లభ పరమ పవన గుణహరణ పుండరీక పుణ్య పురుషోత్తమ, నిన్ను నీ కన్నుల నా కన్నులతోటి నీ రూపము చూస్తే నా జన్మ ధన్యమైపోయింది తండ్రి. ఎన్ని దినములాయనయ్యా
ఎన్ని దినములాయనయ్యా నిన్ను కనులా చూడగా,
నందివాన నాగభూషణ నన్ను బ్రోవగా రావుమా.
నంది వామన నాగభూషణ నన్ను బ్రోవా రావుమా.
పక్కలోన పార్వతమ్మ కొప్పులోన గంగరా,
పక్కలోన పార్వతమ్మ కొప్పులోన గంగరా,
అండపిండ బ్రహ్మాండము లోపల నీ మాయ తెలవది నాయనా. సకల జీవుల యందు సకల మనుల యందు పూసల్ల దారమున్నట్లు మాయందున్నవా తండ్రి.
ఎన్ని దినములాయనయ్యా నిన్ను కనులా చూడగా,
ఎన్ని దినములాయ శంకర నిన్ను కనులా చూడక,
ఎన్ని దినములాయనయ్యా నిన్ను కనులా చూడగా.
పాయిమాం పరమేశ్వర అని ప్రాదాల మీద పడ్డదాట. ఆ ప్రాదాల మీద పడ్డప్పుడు శంకరుడు ఏమంటాడు, అమ్మా నేను పొద్దున ఏర వచ్చిన ఎవరన్నా స్నానం చేపిస్తారామని ఎవరు కూడా నన్ను ముట్టుకోలేరు, నువ్వు వచ్చి నాకు స్నానం చేయించినావు కాబట్టి నువ్వు మహాభక్తురాలివమ్మా, మరి అటువంటి నీకు ఏమి కావాలని కోరుకోమన్నాడాట. కోరుకోమన్నప్పుడు ఆ వేషకాంత ఏమంటది, నాయన ఉన్నన్ని రోజులు ఉయ్యాలు ఎదురు పోయినాడు ఒకరోజు శయ్య మీద అంటారు. మానవుడు పుడితే పుట్టినాడు, బత్తలున్నాడు, పోతే పోయినాడు బత్తలున్నాడు.
Why?
ఈ ధనము శాశ్వతము కాదు, ధాన్యము శాశ్వతము కాదు రాయ్యా అయ్యా.
తర్వాత కూర్చో.
మానవుడు పుట్టినాడు గురుగులావుసు పోసుకొని గుంజకు ముడేసుకొని పుట్టలేదయ్యో లేదయ్యా. మన అటువంటి నాయనా పరమేశ్వరా, నాకు ఎండి బంగారం ఏం అవసరం లేదు కానీ ఏడేడు పద్నాలుగు శైలము కొండలల్లా చిరస్థాయిగా నా పేరు ఉండేటట్టు ఏదన్నా వరము నాకు ఇవ్వవు రామా రామా, వరము నాకు ఇవ్వన్నది రామా రామా. కళ్ళ కలియుగం పుట్టేది ఉన్నది, పెరిగేది ఉన్నది. కళ్ళ కలియుగం లోపల ఈ శైలము కొండలలో నాకేమైనా దీవనార్థి పెట్టు నాయనా అన్నప్పుడు శంకరుడేమంటాడు, అమ్మాయివి ఒకవేళ చుట్టూ ఏడు పద్నాలుగు కొండలున్నాయి, ఇవి శైలం కొండలు అని అంటారు. ఈ పద్నాలుగు కొండల చుట్టూ ప్రాతాల గంగమ్మ పారుతున్నది. ఈ శైలము కొండలలో నువ్వు ఆడిదానివంటే స్త్రీవి వచ్చి నాకు స్నానం చేపించినావు కాబట్టి స్త్రీ అంటే ఆడిది, శైలం అంటే పద్నాలుగు కొండలు, ఇది శ్రీశైలం అన్నాడు రామవో రామా.
శ్రీశైలమన్నాడు రామ ఓ రామ,
శ్రీశైలం అన్నాడు రామవో రామా.
శ్రీశైలమన్నాడు రామ ఓ రామ,
అలనాడు ఒకవేళ ఆ వేషకాంతం ఏ పేరు మీదంగా శ్రీశైల పర్వతం పుట్టబట్టాడా.
రామ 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 ఓ రామ,
రాముడా రామల్ల రాఘవ రామవో రామా.
రామ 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 రామ.
ఆ విధంగా ఒకవేళ శ్రీశైలం అని పేరు పెట్టిండు. అమ్మ మరి ఆమెను బొండితోటి వైకుంఠం తీసుకుపోయి మళ్ళీ కొద్ది రోజులకు హేమారెడ్డి మల్లమ్మ శ్రీశైలం అందు ఏరవచ్చి తపస్సు చేస్తా ఉన్నదట. అమ్మా నీకేం కావాలి అంటే, నాయనా ఈ శ్రీశైలం లోపల నా పేరు మీదంగా నువ్వేమన్నా అవతారం ఎత్తమనన్నదట. ఆ హేమారెడ్డి మల్లమ్మ మర్యాద అట్లా ఉండంగా మర్యాద ఒకవేళ పాండవులు అరణ్యవాసం కేగినప్పుడు అర్జునుడు ఏరవచ్చి శ్రీశైలముల తపస్సు చేసిండు. అర్జునా నీకేమి కావాలి నాయన అంటే, నా పేరు కలిసేటట్టు ఈ లోపల నువ్వేమన్నా అవతారం ఎత్తమనన్నాడట. ఈ మల్లారెడ్డి అనేటి అమ్మ అమ్మవారి పేరు మీద మల్లయ్య, అర్జునుడి పేరు మీద అర్జునుడు, మళ్ళీ అర్జునుడు రెండు కలిపి శ్రీశైలమందున మల్లికార్జున స్వామి అవతారం ఎత్తిండు రామ రామ. అవతారం ఎత్తిండు ఆ జంగమయ్యా.
అవతారం పెట్టిండు రంగమయ్యా.
శ్రీశైలం లోపల హేమారెడ్డి మల్లమ్మ పేరు మీద అర్జునుడి పేరు మీద మల్లికార్జున స్వామి అవతారం ఎత్తిండు మల్లయ్యో.
రామ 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 రామ.
చిన్నవాడు మల్లయ్య శివలీల శంభుడమ్మా,
మల్లయ్య వీరదేవుడమ్మా,
ముత్యమంతలింగాము రాజు మల్లయ్య,
ముఖ్యమంత్రిలింగము రాజు మల్లయ్య,
మూడు లోకాల కర్తరా రామో రామ.
మూడు లోకాల కడతరా రామ రామ.
పగడమంత లింగమురా రామ ఓ రామ.
రామ రామ.
పద్దెనిమిది లోకాల కర్త ఉన్నడమ్మో.
పద్దెనిమిది లోకాల కడతములమ్మా.
ఆ విధంగా ఒకవేళ భగవంతుడు మల్లికార్జున స్వామి
రామ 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 రామ.
ఆ విధంగా ఒకవేళ మల్లికార్జున స్వామి ఎప్పుడైతే రాతిపల్లి బాబమ్మ కట్టింది సదరు మంటపాల శివాలింగం అంటే శివలింగం పూజలు చేస్తారనుకోని ఆ ప్రాంతాల గంగలోపలికి వెళ్ళిపోయిండు. గంగల స్నానం చేసి ఐదేళ్ల మీద అందనష్ట పెట్టిండు, మూడేళ్ల మీద ముట్టి నష్ట పెట్టుకొని మరి అటువంటి అచ్చమల్లెలు చెమల్లెలు బొట్టు మల్లెలు బోసంగి మల్లెలు తీసుకొచ్చి పులితోలు వారి చెండు పులితోలు మీద మల్లయ్య కూర్చొని ఓంకార శివ పూజ చేయబట్టేనా. ఆ ఏ విధంగా పూజలు చేస్తా ఉన్నాడంటే శివ శివ జంగమ మమ్మేల బ్రోవయో పరమేశ్వర, శంకర మమ్మేల బ్రోవయ శివ శంకర, సంకటంబులేడా బాబయో పరమేశ్వర, నంది వాహన రావు నాగాభూషణ రావు, నంది వాహన రావు నాగాభూషణ రావు, పక్కాల పార్వతి కొప్పులోన గంగమ్మ, శంకరమ్మ మేల బ్రోవయో శివజంగమయ్యా, బాయి బాయి పరంధామ పార్వతీ వల్లభ, బాయి బాయి పరంధామ పార్వతీ వల్లభ, పరమేశ్వర నిన్ను నమ్మిన శివజంగమయ్యా, పరమేశ్వర నిన్ను నమ్మిన శివజంగమయ్యా, ప్రాతాల్ల గంగాల మేము స్నానమాడంగా, ప్రాతాల్ల గంగాల మేము స్నానమాడంగా, మా పాపాలు ఎడా బాబయో పరమేశ్వర, పాపాలు ఎడా బాబయో పరమేశ్వర, శివరాత్రి జాగారము ఏసేటి వారికల్లా, శివరాత్రి జాగారము ఏసేటి వారికల్లా, చిత్తాలు ఎడా బాబయో పరమేశ్వర, చిత్తాలు ఎడా బాబయో పరమేశ్వర, పప్పు పాలారములు పల్లెరముల పోసిరాము, పప్పు పాలారములు పల్లెరముల రాము పూజ కంట పూజ కంట పూజ కంట నేనే వస్తే పరమేశ్వర, పూజ కంట నేనే వస్తే పరమేశ్వర,
నీవే వస్తే పరమేశ్వర,
సేవ నీవు కోరినవయ్యో శివశంకర,
దేవనీవు కోరినవయ్యో శివశంకర,
సేవ నీవు కోరినవయ్యో శివశంకర,
దేవనీవు కోరినవయ్యో శివశంకర.
పూజలు చేయబట్టనమ్మో ఇక సేవలే చేయబట్టనా. ఆ మల్లికార్జునుడు ఆ విధంగా శ్రీశైలం మీద శంకరుని పూజలు చేసి పూజలు అయిపోయినాక అలనాడు ఒక వెళ్ళ ఎండి ఏడు గవ్వలు పౌడి ఏడు గవ్వలు పట్టుకొని ఎండి ఏడు గవ్వలు పౌడి ఏడు గవ్వలు పట్టుకొని శ్రీశైల పర్వతం బండ మీద కూర్చొని బారగవ్వ దూదము తోడుగవ్వ పందెమాడుతూ ఉండగా మరి ఆ మల్లికార్జున స్వామి అచ్చీస పచ్చీస ఆటలాడుతూ ఉండంగా మరి అటువంటి వలపడ వైకుంఠము దాపల బ్రహ్మాండము నట్టనమ ఎండికొండ కైలాస నగరము లోపల శంకరుడు కూర్చునేది పద్నాలుగు ముల్లా మైసాక్షి మండపం మైసాక్షి మండపం మీద అమ్మ పూల వర్షము రోహట్టరా రామ రామ, పూల వర్షము రోహట్టరా రామ ఓ రామ,
జ్యోతనా జ్యోతనా
రాముడా రామల్ల రాఘవ రామ ఓ రామ.
జగదీష్ అన్న జగదీష్
శంకరుడు జంగమయ్య మీద పూల వర్షము రోహట్టనమ్మో.
నడులో శతీద్దా దశబ్ది దశబ్ది.
రాజులమ్మరాడా వేరి రామ రామ, ఆ దేవ జంగమా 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 జంగమా. శంకరుడు పరమేశ్వరుడు నిత్యానందుడు నిర్గుణ జీవుడు సకల మనులల్ల యొక్క సర్వేశ్వరుడు జంగమో జంగమయ్యా. శంకరుడు పరమేశ్వరుడు ఎప్పుడైతే మళ్ళా ఆటలాడుతూ ఉండంగా పరమేశ్వరుడు మీద పూల వర్షమై కురుస్తూ ఉన్నది. ఎవడు కావచ్చు నా వేళ్ళ కాని వేళ్ళ లోపల ఈ విధంగా పూజలు చేస్తూ ఉన్నాడని చెప్పి శంకరుడు జంగమయ్య అరిచేతులు అందరం కొట్టినాడే. అరిచేతులు అందరం పెట్టి దిష్ట అష్టమూడు లోకాలు దిశించి చూడబట్టే జంగమయ్యో. శంకరుడు అందరం వేసే వరకల్లా శంకరుడి అందరం లోపల ఎవరు వస్తా ఉన్నారంటే వీడికి దగ్గర ఒకవేళ చుట్టుమెట్టి ప్రాతాల గంగనట స్థిరమైన పర్వతము శ్రీశైల పర్వతమైనా పర్వతం మీద మరి అటువంటి మల్లికార్జున స్వామి ఎండి ఏడు కవలు పౌడి ఏడు కవలు పట్టుకొని నా కొడుకు మల్లయ్య ఒంటరిగా ఒక్కవాడు కూర్చొని ఎండి ఏడు కవలు పౌడి ఏడు కవలతోటి దూదమాడుతూ ఉన్నాడు. మరి అటువంటి మల్లన్న ఒక్కడు కూర్చొని దూదమాడుతూ ఉంటే ఇటు పడ్డది ఏమెరక, పత్తు పడ్డది ఏమెరక. మల్లన్న ఒక్కడు ఒక్కడు ఆట ఆడుతూ ఉంటే ఆట లోపల ఓడేటోళ్ళు లేరాయే, గెలిచేటోళ్ళు లేరాయే, ఇది ఇత్తు పడ్డదని చెప్పేటోళ్ళు లేరు, పత్తు పడ్డదని చెప్పేటోళ్ళు లేరు. నా కొడుకు మల్లయ్య కష్టాల కంకణం లేదు, నొచ్చికి బాసికం లేదు, ఏలు బట్టి పోలు తిరగలేదు, కాలు నొక్కి కళ్యాణం చేసుకోలేదు. ఎంతసేపు చెప్పినా పెళ్లి కాని వాడు నలుగుట్ల న్యాయం చెప్పరాదు, పది మందిలో పంచాయతీ చెప్పరాదు, ముగ్గుట్ల ముచ్చట చెప్పరాదు. పెళ్లి కాని వాడు కలం బట్టి కాగితం రాయరాదు, రాసికి ముద్ర వేయరాదు. ఒకవేళ నడి మందలకు పోతే మందల ఉన్న గణపతి పన్నెండు ఆవిడ పారి కట్టు పడుతున్నది. మరి ఆ మల్లికార్జున స్వామికి పెళ్లి మీద ప్రేమల లగ్గాల మీద బుద్ధులు ఎవరు పుట్టియాలని చెప్పి ఈయన దేవజంగమయ్యా అరిచేయి తీసిండు, ఛాతి మీద వేసిండు, ఉసిరిగా ఎంత ఉండబట్టి తీసి రెండు గంట వేరుండ పక్షులు వేసి, ఓ పక్షులారా పారియాతులారా, ఇప్పుడే శ్రీశైలంలో ఉన్న మల్లయ్య దగ్గరికి వెళ్ళిపోయి, ఒరే మల్లయ్య, నీకు అస్తాల కంకణం లేదు, నొష్టికి బాసింగం లేదు, ఏలు బట్టి పోలు తిరగలేదు, కళ్ళొక్కి కళ్యాణం ఆడలేదు, ఒంటరిగా ఒక్కవాడ కూర్చొని ఆటలాడుతున్నావు నాయన. రెండు చేతులు కలుస్తున్నాయి, సప్పట్లు పది మంది నడుస్తున్నాయి, పంచాయతీ దిగుతున్నది, నలుగురు నడుస్తూనే బాట పడుతున్నది. ఇవాళ ఒంటరిగా ఒక్కవాడు ఆటలు ఆడుతున్నామని చెప్పి మల్లన్నకు పెళ్లి మీద ప్రేమల లగ్గాల మీద బుద్ధులు పుట్టే వల్లప్పుడు శంకరుని మాటలు ఎప్పుడైతే పక్షులున్నాయో ఇప్పుడే శ్రీశైలం వెళ్ళిపోయి మల్లన్నకు పెళ్లి మీద ప్రేమల లగ్గాల మీద బుద్ధులు పుట్టిస్తామనుకోని కిలకిల కిలకిల పలుకుల వరకేనే రామన్న రామ, కిలకిల కిలకిల పలుకుల వరకేనే రామన్న రామ, తెప్పల తేలాడబట్టే ఆ పక్షులైనా తెప్పల తేలాడుకుంటా మప్పల మళ్ళీ ఆడుకుంటా శ్రీశైల పర్వతం వస్తా ఉన్నాయమ్మో. ఆ శ్రీశైల పర్వతం బండ మీదకి ఏర వచ్చి మరి అటువంటి మల్లన్నకు పెళ్లి మీద ప్రేమలు కలిగించినప్పుడు భగవంతుడు మల్లయ్య బల్జీల ఇళ్ళకి వెళ్ళిపోయి భార్య ఆడరాని బల్జీలు ఆడిచ్చి ఓడరాని బల్జీలు ఓడిచ్చి వాళ్ళ ఓడి రైతులు ఓళ్ళ పెట్టి భ్రమరాంబదేవిని తీసుకొని శ్రీశైలంలో కళ్యాణం చేసుకొని అక్కడ వాళ్ళు సుఖోపాయంగా ఉండంగా.